CLUETODAY news కి స్వాగతం. ఔషపూర్ దర్గా మూతవల్లి అని చెప్పుకునే వ్యక్తి మీర్ సర్పరాజ్ అలీ మీద కఠిన చర్యలు తీసుకోవాలని ఔషపూర్ ముస్లిం సంఘం నాయకులు పెద్ద ఎత్తున డిమాండ్ చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ మసీదుకు వచ్చి నమాజు చేస్తే రానియకుండా ఇబ్బందులకు గురి చేస్తున్నాడని వారు ఆవేదన వ్యక్తం చేశారు. మీర్ సర్పరాజ్ అలీ ఇది నా సొంత మసీదు, ఎవరు కూడా ఇందులోకి రావద్దు, ఎవరికి చెప్పుకుంటారో చెప్పుకోండి అంటూ బయటకు వెళ్లగొడుతున్న అతనిపై చర్యలు తీసుకోవాలని మీడియా సమక్షంలో వేడుకున్నారు. మసీదుకు వచ్చి నమాజు చూస్తే పోలీసులకు చెప్పి ఇబ్బందులకు గురి చేస్తున్నాడని అతనిపై చట్టరీత్యా కఠిన చర్యలు తీసుకోవాలని ముస్లింలు పెద్ద ఎత్తున డిమాండ్ చేశారు.
అందరికీ నమస్కారము. వచ్చిన వాళ్ళకు, వీడియోలకు అందరికీ మేము ఒకటే చెప్తున్నాము, ఈ అవకా బోర్డుకి వెళ్ళి పంపించి అవకా బోర్డు ఎంటర్ చేసి యాక్షన్ తీసుకోవాలి వీళ్ళ మీద. ఎందుకంటే దర్ మస్జిద్లో రావద్దు అంటున్నాడు, నమాజ్ చదవద్దు అంటున్నాడు, తాళం వేసుకుంటున్నాడు, మాకు బాగా సతాయిస్తున్నారు. హూ అంటే పోలీస్ స్టేషన్లో ఇస్తున్నారు. ఇలా దగ్గర దగ్గర ఒక ఒక వెయ్యి ఇల్లు ఉన్నాయి తక్కువ దగ్గర, అంతా తుర్కోళ్ళయి ఒక రెండు వేలు మంది ఉన్నారు. నమాజ్కి రానికిస్తలేరు, సతాయిస్తున్నారు, తాళం వేస్తున్నారు. ఊ అంటే తాళం వేస్తున్నారు, ఊ అంటే పోలీస్ స్టేషన్ వేస్తున్నారు. వజూఖానాలోకి వెళ్ళి నమాజ్కి ఇంట్లోకి వెళ్ళి చేసుకురామంటున్నారు, వజూ చేయొద్దు అంటున్నారు. తాళత్ ఖానా లేదు. ఆకోపాటు ఏమైనా చేసి దయచేసి యాక్షన్ తీసుకోవాలి ఈ ఔషాపూర్ మస్జిద్ గురించి. ఈ మస్జిద్ కట్టింది అస్లాం ఖాను, మళ్ళీ దోసాని పేరు మహమ్మద్ ఉన్నిసా బేగము. ఈ దర్గా కట్టిన వాళ్ళు వాళ్ళు అసలు వాళ్ళు చచ్చిపోయినారు, అలా పిల్లలు లేరు. ఈ లేని దానికి ఈయన వేరే ఆయన వచ్చి మా మీద యాక్షన్ తీసుకుంటున్నారు.
ఏం పేరు ఏం పేరు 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 అడుగు.
చా
ఎవరు రానిస్తలేరు.
సఫరాజు ఆయన పేరు సఫరాజు, ఆయన నాయన పేరు షాబద్ అలీ ఖాను, చచ్చిపోయినాడు ఆయన. ఆయన ఉన్న నుంచి మేము యాభై సంవత్సరం ఏజ్ అయిపోయినా నాది, అప్పటి నుంచి మాకు సతాయిస్తున్నారు, టూ మ్యాచ్ చేస్తున్నారు. ఔషాపూర్ నమాజ్ చదవడానికి ఇస్తలేడు మాకు.
లోగో మంచిగా పెట్టుకోండి. ఉమ్.
హూ అంటే పోలీసులు ఇస్తున్నారు, కంప్లైంట్ ఇస్తున్నారు మా మీద, కేసులు బుక్ చేసిన ఆల్రెడీ రెండు మూడు ఇచ్చిన కంప్లైంట్లు మా మీద రావద్దంట.
అంటే వాళ్ళ ఉద్దేశం ఏందంట? ఉమ్, ఎందుకు?
ఎందుకంటే నా మస్జిద్ మేము కట్టింది మాది అంటున్నాడు. కట్టింది మస్జిద్ అస్లం ఖాను, ఆయన చచ్చిపోయినాడు.
ఓకే.
వాళ్ళ భార్య పేరు దోస్తాని, వాళ్ళకు పిల్లలు లేరు.
ఉమ్.
అసలు వాళ్ళు ఉన్నారు సిటీలో అయినాక రాసిచ్చినాడు, ఏమని దర్గాకు జులుమని రాసినాడు.
ఉమ్.
అప్పటి నుంచి మాకు సతాయిస్తుంది చాలా. నమాజ్కి రావద్దు అంటున్నారు, ఏమని అంటే పోలీసులు ఇస్తున్నాడు, తాళాలు వేసుకుని తాళం చేసుకుంటున్నారు. వజు వజు కానపోతే ఇలా చేసి చెప్తున్నారు, నీళ్ళు లేవు, ఇంట్లోకి వెళ్ళి చేసుకొని రామంటున్నారు.
మీ అంటే మీ ప్రధాన డిమాండ్ ఏంటి ఇప్పుడు? ఏం?
మా డిమాండ్ ఏం లేదు, మస్జిద్ కుల్లా ఉండాలి, ఐదు సార్లు నమాజ్ ఉండాలి, నీళ్ళు ఉండాలి, అందరికీ సహకారం ఉండాలి.
ఉమ్.
చూడు బయట షర్ట్ లేదు, ఎండలో చదువుతున్నాము. ఆయనకి ఏమంటే ఆయన వేస్తలేడు, మేమన్నా చందా చేస్తా అని వేసుకుంటామంటే కూడా ఏనికి ఇస్తలేడు.
ఉమ్.
ఊ అంటే
హ్మ్.
వీళ్ళది ఏం లేదు, ఇక్కడ జీతం ఉన్నాడు, చాలా ఇబ్బంది పెడుతున్నారు.
ఓకే.
ఇక్కడ ముస్లిమ్స్ వాళ్ళకు చాలా పరిశాన్ చేస్తుండ్రు. జర దయచేసి అవకాశాలు మంచి మంచి జర మాకు సహకరించి జర హెల్ప్ చేయమని అడుగుతున్నాం, అంతే. మేము ఇబ్బంది అవుతుంది, బయట వాళ్ళకు కూడా ఇబ్బంది అవుతుంది.
సరే. హ్మ్.
అందుగురించి మేము ఏమంటున్నాం, మాకు ఏం లేదు, ఖాళీ మస్జిద్ ఖుల్లా ఉండాలి. మాకు ఇబ్బంది పెడుతుండు ఇక్కడ అందరు ముస్లిమ్స్ వాళ్ళకి అందరికీ ఇబ్బంది పెడుతుండు. సర్ఫరాజ్ అని పేరున్నది ఆయనది.
ఓకే.
ఆడు ఆన్ ఆన్ ప్రకారం నడుమంటుండు. నమాజు ఏ టైం ప్రకారం కావాలి ఆ టైం అవుతుంది, ఆ టైమే వస్తాం మేము. పని పాటలు అన్నీ ఉన్నాయి, మాకు కూడా పని పాటలు ఉన్నాయి.
హ్మ్.
ఉట్టిగా వచ్చి మస్జిద్లో కూర్చోం, నమాజ్ టైంకి వస్తాం, నమాజ్ చదువుతాం.
అవును.
ఇప్పుడు ఇక్కడి నుంచి వెళ్తేప్పుడు కొందరు సిటీ నుంచి వస్తారు, వాళ్ళకు ఇబ్బంది ఉంటుంది, వచ్చి నమాజ్ చేయకుంటారు.
అవును.
లాక్ చేస్తే ఎట్లా, ఎక్కడ చదవాలి వాళ్ళు, ఇబ్బంది అవుతుంది కదా సార్.
ఓకే.
దాని గురించి మేము అవకాశాలకు రిక్వెస్ట్ చేస్తున్నాం, ఈ సర్ఫరాజ్కి తీసి ఎట్లా చెప్తారు చేయండి, చాలా ఇబ్బంది పెడుతున్నారు సర్ఫరాజ్ అని.
హ్మ్.
సర్ఫరాజ్ అని ముత్తవల్లి శివ ఆయనకి ఏం రాలేదు. నేను ముత్తవల్లి అని చెప్పుకొని వచ్చి ఈడ అందరికీ ఈడ ఉన్న ముస్లిమ్స్ ఐదు వందల మంది ముస్లిమ్స్ డైలీ నమాజ్ చేస్తారు, వాళ్ళకి ఇబ్బంది పెడుతుండు. నమాజ్కి వచ్చినప్పుడు వజూఖానా కోసం సహూలత లేదు, ప్రతిదీ ఇబ్బంది పెట్టి ఏమైనా ఇబ్బంది కోసం అడిగితే పోలీస్ వాళ్ళ పేరు చెప్పి వాళ్ళ అందరికీ టార్చర్ పెడుతుండు. ఆ పోలీస్ వాళ్ళకి ఏం తెలియదు దీని గురించి రూల్స్, ఆడు చెప్తే రండి, ఆడు చెప్ చెప్తే రాకండి అంటుండు.
హ్మ్. హ్మ్.
మస్జిద్ అనేది మస్జిద్ అనేది అందరికి సంబంధించింది. నమాజ్ చదువుతాము, ఈడ ఉన్న వాళ్ళే కాకుండా రోడ్డు మీద నుంచి పోయేటోళ్ళకి కూడా నమాజ్ సహూలత్ ఉండాలి.
అవును.
ఈడ ఎప్పుడు తాళం వేసేస్తుండు, ఐదు నిమిషాలు నమాజ్ చదివి వెళ్ళిపోండి అని ఎలగొడుతుండు. నమాజ్ చేసినాక ఖురాన్ ఉంటుంది, ఏమైనా నేర్చుకోవడం ఉంటుంది, అవన్నీ నేర్చుకోనికి ఖురాన్ చదవని కూర్చుంటే ఈడ కూర్చోద్దని టార్చర్ పెడుతుండు.
అవును. హ్మ్.
ఈయనకి ఓన్లీ మెయింటెనెన్స్ కోసం పెట్టిర్రు. ఈడ ఈడ నేను ఓనర్ని అని చెప్పుకొని నా తాతది నేను నేను కట్టింది, నేను చెప్పినట్టు ఉండాలి, నేను చెప్పినట్టు నడవాలని ఇబ్బంది పెడుతుండు. కాబట్టి మేము అందరం కోరేది ఒకటే, ఔషాపురం నుంచి ముస్లిమ్స్ అందరము వక్ఫ్ బోర్డు వాళ్ళు ఇతని మీద యాక్షన్ తీసుకొని ఇతన్ని తొలగించి మా అందరికీ సహకరించి ఇక్కడ అన్ని సౌకర్యాలు కలిగేటట్టు మా మీద దయ చేయాలని కోరుతున్నాం.
హ్మ్. ఓకే.
పొదటిపూట వచ్చి పదహారు నమాజ్ ఉంటుంది. ఆ నమాజ్ చేసుకునేది మసూరా చేసుకుంటారు.
హ్మ్.
ఓ పది నిమిషాలు పదిహేను నిమిషాలు ఎట్లా ముందుకు వెళ్ళాలి, పిల్లలకు ఎట్లా ఏం చేస్తే ముందుకు వెళ్ళాలి అని చెప్పి వాళ్ళు అది ఉంటుంది.
ఓకే. హ్మ్.
ఓ పది పదిహేను నిమిషాలు వాళ్ళు కూర్చొని మాట్లాడుకుంటారు.
ఓకే.
మాట్లాడుకున్న వాళ్ళకు కొంతమంది వివరాలు ఇస్తారు. ఆ టైంలో వచ్చి అలా దొంగతనాలు చేసిరని చెప్పి అన్నారంట. అది ఆ ముచ్చట కూడా నేను విన్నా.
హ్మ్.
అట్లాంటి ఇది దేవుని ఇల్లు మస్జిద్ అంటే మా మైనార్టీ
హ్మ్.
అందరికి సంబంధించినవి.
జనాలకు ప్రతి ఒక్కరికి సంబంధించింది.
అవును.
వాళ్ళు వచ్చి వాళ్ళు పది నిమిషాలు వచ్చి నమాజ్ చేసుకొని వెళ్ళిపో వెళ్ళిపోయేది ఉంటుంది.
అవును.
అందులో ఆబ్జెక్షన్ ఉండదు ఎవరిది, దానికి తాళమేసుడు ఉండదు.
అవును.
అది మా మరి పాపం, అది చేయవద్దని చెప్పి మేము అంటున్నాం.
ఓకే. ఓకే.
ఇప్పుడు అదే ఉన్న సార్ ఇంకోటి, ఇప్పుడు మస్జిద్.